ద్రోహం చేసింది అంటున్నారు, బొడ్డురాయి అంటున్నారు. ఆర్ఎంపీలని అవకాశంగా తీసుకున్నటువంటి మన గురుతుల్యులు మన అవకాశంగా తీసుకుని ఇంకా జరుగుతున్నారు. ఇంకా మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా అందరూ కాదు, బహు కొద్ది మంది యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, స్టిరాయిడ్స్ ఇస్తున్నారు దృక్పథంతో మాట్లాడటం, ఇవన్నీ మనకు చాలా ప్రమాదకర సూచనలు. కాబట్టి మనం స్టిరాయిడ్స్ దగ్గర ఉంచుకోవద్దు, యాంటీబయాటిక్ విపరీతంగా స్టాక్ చేసుకోవద్దు, సాధ్యమైనంతకు ఇవ్వద్దు, రిఫరల్ మీదే ఆధారపడదాం. అలాగే మన బళ్ళ మీద కూడా స్టిక్కర్స్ పెట్టున్నాం, డాక్టర్స్ డాక్టర్స్ అని. ఏదైనా బాబు నీ డాక్టర్షిప్ అని అడిగితే మనం ఏం జీవించగలం? జీవించలేం కదా. బోర్డు మీద డాక్టర్ రాజా సిద్ధార్థ అని అని పెట్టుకుంటే ఎవరైనా వచ్చి నువ్వు డాక్టర్ అని అడిగితే ఏం చూపించగలం? అవి తీసేద్దాం. సాధ్యమైనంత వరకు మనం లిమిటెడ్గానే ఉందాం. ఇంకొక విషయం చెప్తున్నా, గత రెండు సంవత్సరాలలో ఫస్ట్ ఎయిడ్ క్లినిక్గా మార్చుకోండి, ప్రథమ చికిత్స కింద మార్చుకోమని ఫెడరేషన్ చెప్పినప్పుడు చాలామంది మార్చుకున్నా, ఇంకా సెవెంటీ పర్సెంట్ మార్చుకోలేదు. ఇవాళ మార్చుకుని తీరాల్సిందే. ఇంకా మరో దాట్ ఒకటి పెట్టండి, బోర్డు పెట్టకుండా ఉంటే మంచిది. బోర్డు పెట్టుకుంటే ఇరవై సంవత్సరాల అనుభవ ప్రాతిపదిక మీద మాత్రమే నేను ప్రజలకు సేవలు అందిస్తున్నాను అని మాత్రం పెట్టండి. ఎవరు వచ్చినా ఇదే చెప్పండి. ఎవరన్నా వచ్చినా ఇదిగో నేను ఈ సభ్యుడిని, ఈ రకంగా ఉన్నాను, ఈ సిఎంఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను, కమ్యూనిటీ పారామెడిక్స్ ట్రైనింగ్కి నేను అటెండ్ అయ్యాను, అలాగే సిఎంఈ ప్రోగ్రామ్ యూనిట్కి అటెండ్ అయ్యాను అనేటువంటి సర్టిఫికెట్లు, ధృవీకరణ పత్రాలు మీ దగ్గర ఏమైనా ఉన్నట్లయితే అన్ని టేబుల్ మీద పెట్టుకోండి. వినయంగా సమాధానం చెప్పండి, నీట్గా ఉంచండి. ఇవాళ మనం చూస్తూ ఉంటే, ఆహార్యం చూస్తూ ఉంటే రియల్గా డాక్టర్లు అనిపిస్తున్నాం. ఇందాక ఎవరో చెప్పారు, రిపీట్ రాజుగారు అనుకుంటా, డ్రెస్సు అన్నీ కూడా ప్రమద మనం చెప్పి మీరందరూ నాయకులే కనుక మనందరం కూడా సమిష్టిగా పనిచేద్దాం. ఇవాళ శుభపరిణామం మనకి ఎంసీహెచ్ డాక్టరు యూరాలజీలో the senior most, ఆంధ్రాలో కూడా ఐదుగురు ఆరుగురు అయి ఉంటారేమో ఎంసీహెచ్ చేసిన వాళ్ళు. అటువంటి ఆయన మనల్ని మనల్ని అని మనలో మమేకమైనటువంటి వాళ్ళ సభా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు. అట్లాగే మున్సిపల్ చైర్మన్గా చేసి నేనున్నాను, నేను కూడా మీతో ప్రయాణం చేస్తాను వచ్చినటువంటి లేక దాసరి గారు ఇదే నాకు అత్యంత ప్రియతములు, నేను చెప్పక్కర్లేదు. నాకు అనేదానికంటే మన అందరికీ ఆరాధ్యుడు, మనకి తలలో నాలిక ఆయనే మనకి ఆరాధ్యం, ఆయనే మనకి దేవుడు, ఆయనే మనకి గుర్తింపు. ఆయన మరొకసారి అర్థిస్తూ ఆయన ఉన్నంత వరకు ఏ భయం మనకి లేదని మనందరూ క్రమశిక్షణతో, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో మనగలగాలని చెప్పి మసులుతున్నామని చెప్పి పదమూడు జిల్లాల్లో కూడా ఉత్సాహం అందరూ వచ్చి ఇదే స్ఫూర్తిని, ఇదే ధైర్యాన్ని మనం అందించాలని కోరుకుంటూ ఈ విజయవాడ జేఏసీ కమిటీ మొత్తానికి మనం అభినందిస్తూ well done my boys, thank you, thank you very much.